హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇవి మనం బ్యాంగిల్స్‌ని ఎగ్జాక్ట్‌గా డిజైన్ ఒకేలాగా రావడానికి అంటే డిజైన్‌కి, డిజైన్‌కి మధ్య ఉన్న డిస్టెన్స్ సేమ్‌గా ఉండడానికి ఈ ప్యాటర్న్ అనేది యూజ్ చేస్తాము. దీన్ని ఎలా డ్రా చేసుకోవాలో చాలామందికి తెలియట్లేదు. పర్సనల్‌గా ఒక సిస్టర్ నాకు కాల్ చేసి మరీ చెప్పారు, ప్లీజ్ ఆ వీడియో పోస్ట్ చేయండి అని చెప్పి. ఇప్పటికే 2-3 టైమ్స్ అడిగారు. నేను మళ్ళీ మళ్ళీ అడిగించుకుంటే బాగుండదు కాబట్టి ముందుగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీన్ని మీరు ఎలా డ్రా చేసుకోవచ్చు అనేది నేను పెడతాను. If in case మీకు కావాలి అంటే ఇదే డ్రాయింగ్ని నేను జెరాక్స్ తీపిచ్చి నా క్యాట్లాగ్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. సో దీన్ని ఎలా యూజ్ చేయాలనేది, ఎలా డివైడ్ చేసి ఇప్పుడు 3 పార్ట్స్ కింద ఒక సర్కిల్ని 4 పార్ట్స్, 5 పార్ట్స్, 6, 7, 8 ఈ డివైడెడ్ పార్ట్స్ ఎలా చేయాలి అనేది ఈజీ వేలో చెప్తున్నాను, చూసేసేయండి. స్కిప్ చేస్తే మీకు ఏది అర్థమవ్వదు. సో స్కిప్ చేయకుండా సింపుల్గా చెప్తున్నాను, అందరికీ అర్థమయ్యేలాగా, ఎవరి దగ్గర ఏ పాయింట్స్ లేకపోయినా, అంటే టూల్స్ ఏమీ లేకపోయినా ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తున్నాను, ఒకసారి చూడండి. సో ముందుగా మనం ఏదైతే బ్యాంగిల్ ఉంటుందో దాన్ని సర్కిల్ మెజర్మెంట్ తీసుకుందాము. 2 4 2 6 2 8 ఇవి మేజర్గా ఉండేవి కాబట్టి నేను 2 6 తీసుకుంటున్నాను, రెండింటికి మిడిల్గా. అండ్ ఈ వీడియోలో మనకి చాలా ఇంపార్టెంట్ పెన్సిల్, అలాగే కాంపస్లో ఉండేవి మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అవి తీసుకోండి. 360 డిగ్రీస్ అవైలబుల్గా ఉంటే వెల్ అండ్ గుడ్ అనమాట. నా దగ్గర ప్రజెంట్ అది అవైలబుల్గా ఉంది, బట్ నేను వెతకటానికి టైం లేదు, అందుకనే నేను ఇది తీసుకున్నాను. అండ్ ఇలా కాకుండా మీరు ఇది కూడా యూస్ చేయొచ్చు. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే ఇవి ఆబ్వియస్లీ ఉంటాయి. లేరు మన దగ్గర అవైలబుల్గా లేదు అంటే బయట షాప్స్ నుంచి ఒక్కసారి కొని తెచ్చుకున్నారంటే ఇది ఈజీ అయిపోతుంది. సో ముందుగా నేనైతే 2 6 సైజ్ బ్యాంగిల్ని సర్కిల్ గీసుకుంటున్నాను. ఎందుకు ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఒకసారి చూడండి. ఇది 2 6 సైజు నేనైతే సర్కిల్ గీసుకున్నాను కాబట్టి దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. సో ఇలా నేను సర్కిల్ సిజర్తో కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్. మనం డైరెక్ట్గా పెట్టేసి చేసే అంత నాలెడ్జ్ అందరికీ ఉండకపోవచ్చు. సో అందుకని నేను అందరికీ అర్థమయ్యేలాగా ఈజీగా సింపుల్గా చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకే మంచిది, అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఈ సర్కిల్ని జస్ట్ నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఎందుకు ఇలా ఫోల్డ్ చేస్తున్నాను అంటే మనకి మిడిల్ ఇప్పుడు చాలామంది ఉంటారు ఎగ్జాక్ట్ మిడిల్లోనే హోల్ పెట్టలేరు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సైడ్కి అలా అయిపోయిందంటే కంప్లీట్ డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను దీన్ని 2 ఫోల్డ్స్ వేశాను కదా, సో ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పేపర్ మీద చేయనండి, ఈ రకంగానే చేసుకుంటాను. దీనికి ఇక్కడ ఈ 4 సైడ్స్ కూడా 4 గీతలు పెట్టుకొని నేను ఇలా వర్క్ చేస్తాను.
ఇలా పెన్సిల్తో ఏదైతే మనం ఇది చేసామో అక్కడ 4 సైడ్స్. కానీ దీనికంటే ఈజీ సింపుల్ వే అనేది ఇలా పేపర్ మీద మనం డ్రా చేసి ఒక్కసారే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. ఈ పేపర్స్ అనుకోండి ఎగిరిపోతూ ఉంటాయి. బట్ నాకు ఎప్పటికప్పుడు అలవాటుగానే ఉంటుంది కాబట్టి నేను ఇది చూస్ చేసుకున్నాను అనమాట. సో నా దగ్గర కూడా ఇప్పటి వరకు ఇది లేదు. నేను ఈ మెథడ్ని ఎప్పుడు ఫాలో అవ్వలేదు. ఇది ఫస్ట్ టైము డైరెక్ట్గా లైవ్ వీడియోలో చేసేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో నాకు కూడా డౌటే. సో ముందుగా మనం సర్కిల్ అయితే గీసి పెట్టుకోవాలి. సో నేనైతే సర్కిల్ గీస్తున్నాను. ఇలా ఒకేసారి నేను 5 గీసి పెట్టుకుంటున్నానండి. ఎందుకు అంటే మీకు ఇందులో 2 ఒక బ్యాంగిల్ని 3 ప్లేసెస్లో మాత్రమే డిజైన్ చేయాలి అంటే ఎలాగా 4, 5, 6, 8 ఇలా చూపిస్తున్నాను అనమాట. సో అందుకని ఈ 5 గీస్తున్నాను. సో ఈ 5 సర్కిల్స్ ఉన్నాయి కదా, ఈ 5 సర్కిల్స్కి మనం మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ దీనికి 3 డివైడెడ్ పార్ట్స్ చేస్తున్నామండి. ఈ 3 డివైడెడ్ పార్ట్స్కి సింపుల్ మ్యాథ్ అండి. ఇప్పుడు ఏదైతే ఈ సర్కిల్ ఉందో 360 డిగ్రీస్ అనుకోండి. ఈ 360 డిగ్రీస్ని మనం 3 డివైడెడ్ పార్ట్స్ చేస్తున్నాము. అంటే 360 డివైడెడ్ బై 3 చేస్తే 120 వస్తుంది మనకి. సో మనం కంప్లీట్ ఏదైతే ఫుల్ సర్కిల్ ఉందనుకో 365 డిగ్రీస్ది వెల్ అండ్ గుడ్, లేదు అనుకోండి దీంతో కూడా చేసుకోవచ్చు. ఎలాగో చెప్తా చూడండి. ముందుగా మిడిల్లో మనం ఒక సర్కిల్ చేసుకోవాలి. అంటే జనరల్గా ఇలా పెట్టేస్తే వచ్చేస్తుంది, కానీ అదే మిడిల్లో ఉంది అనే విషయం ఎగ్జాక్ట్గా క్లారిటీ రాదు చాలామందికి. సో that అందుకని ఇది ఈజీ వే. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నేను మిడిల్లో పెట్టి ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో అక్కడ నేను జస్ట్ ఒక హోల్ లాగా పెడుతున్నానండి. ఎందుకంటే అది ఆ కింద ఏదైతే ఉందో పేపర్ దాని మీద పడడం కోసం. సో అక్కడ మనం ఒక్క పిన్ పాయింట్ పెట్టేసుకోవాలి. సో ఈ పిన్ పాయింట్ నుంచి మనం 3 పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. ఇప్పుడు మనం 120 అనుకున్నాం కదా, ఈచ్ పార్ట్ 120 స్పేస్ అనుకున్నాం కదా. సో ఇక్కడ 0 నుంచి 120కి మార్క్ చేసుకోవాలి. సో దాన్ని ఏదైతే ఈ మిడిల్ 90 డిగ్రీస్ ఉందో దాన్ని సెంటర్ పాయింట్లో వచ్చేలాగా పెట్టుకున్నారనుకోండి, 120 దగ్గర ఒక చిన్న మార్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే నేను 0 పాయింట్లో అదే 90 డిగ్రీస్లో పెట్టాను. ఇక్కడ 120లో ఒక మార్క్ చేసుకుంటున్నానండి. అగైన్ ఇది ఏదైతే 120లో మనం పెట్టామో అది 90 డిగ్రీస్లో పెట్టుకోండి. ఒక్క నిమిషం. సో ఇది ఏదైతే మనం 90 డిగ్రీస్ పెట్టుకున్నామో ఒక పాయింట్ అనేది డ్రా చేసేసుకుంటున్నానండి నేను.
సో ఒక పాయింట్ డ్రా చేసుకున్నాము, రిమైనింగ్ పాయింట్ ఇది మనకి 360 డిగ్రీస్లో లేదు కాబట్టి అదే సేమ్ లైన్ మీద పెట్టుకుంటున్నాను, అంటే జీరోలో పెట్టుకుంటున్నాను. జీరోలో పెట్టుకొని మళ్ళీ 120కి డాట్ పెట్టుకుంటున్నాను చూడండి. సో ఇక్కడ 120 అంటే, సో ఇప్పుడు ఈ లైన్ కూడా డ్రా చేసుకుందాము. సో కంప్లీట్ లైన్ డ్రా చేయకండి, సర్కిల్ లైన్ మాత్రమే డ్రా చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారా, ఇక్కడ అయిపోయింది. సేమ్ ఇక్కడ మనం ఇంకో 120 డిగ్రీస్ తీసుకోవాలి. ఇది జీరో మీద మనం పెట్టుకున్నాం కాబట్టి 120 డిగ్రీస్. సింపుల్ అండి. ఇలా డివైడ్ చేసుకుంటూ చేసామనుకోండి మనకి చాలా ఈజీ అయిపోతుంది. జస్ట్ ఒక సింపుల్ మ్యాథ్ అంతే. సో క్యాలిక్యులేషన్లో కూడా చాలా ఇంపార్టెంట్. చూసారా, 3 ఈక్వల్ పార్ట్స్ అనేది వచ్చేసింది. ఇది మనం 2 కట్ బ్యాంగిల్ మీద 3 డివైడెడ్ ఈక్వల్ పార్ట్స్ని చేసి డిజైన్ చేసుకోవాలంటే ఇది సరిపోతుంది. అండ్ ఇప్పుడు 4 చూపిస్తాను. అండ్ మీకు 4 చేసేసిన తర్వాత చూపిస్తాను. చూసినట్టయితే అన్నిటిలో కూడా మిడిల్ పాయింట్స్ అనేది నేను పెట్టుకున్నాను. సో ఇప్పుడు 3 అయిపోయింది కాబట్టి 4 నేను చేస్తాను. నెక్స్ట్ది మీకు చెప్తూ చేస్తాను. ఇక్కడ 4కి వచ్చేసరికి 90 × 4 అండి. అంటే 4 డివైడెడ్ పార్ట్స్ చేస్తున్నాము. 360 డివైడెడ్ బై 4 చేస్తే 90 వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 4 నేను కంప్లీట్ చేశానండి. ఇప్పుడు 5 ఏంటంటే ఆడ్ నెంబర్ కాబట్టి ఖచ్చితంగా మనకి కొంచెం డిఫికల్టీగా అనిపిస్తుంది, కానీ ఏమీ లేదు, ఇందులో పెద్ద వింత విశేషాలు ఏమీ ఉండవండి. మనం క్యాలిక్యులేట్ చేయలేకపోతే క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేయండి. 360 డిగ్రీస్ డివైడెడ్ బై 5 చేసామనుకోండి మనకి 72 వస్తుంది. సో ఇక్కడ మనం 72 ఎలా తీసుకోవాలి అనేది పాయింట్. సో ఫస్ట్ నేను మిడిల్ పాయింట్లో ఇక్కడ పెట్టుకున్నాను, మీరు క్లియర్గా చూడొచ్చు. చూసారా, నేను ఎగ్జాక్ట్ మిడిల్ పాయింట్లో పెట్టుకున్నాను. సో that ఇప్పుడు నేను 72కి మార్క్ చేసుకుంటాను, అంటే ఇక్కడ. సో ఇక్కడ నేను మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లైన్ని డ్రా చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఏవైతే డాట్స్ ఉన్నాయో వాటితో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎగ్జాక్ట్గా చూసుకొని పెట్టుకోండి. సో సేమ్ ఇప్పుడు దీన్ని 0 పాయింట్ చేసామనుకోండి, లేదు అన్నా కూడా మనకి ఇక్కడ ఇది 0 పాయింట్లో ఉన్నప్పుడు ఇది మనం 72కి పెట్టుకున్నాం కదా ఫస్ట్ది.
సారీ, నేను 672 ఎగ్జాక్ట్గా పెట్టలేదండి, 1 మినిట్. సో ఇక్కడ 0.72కి ఎగ్జాక్ట్గా పెట్టుకున్న తర్వాత 72 అంటే 144 వస్తుందండి నెక్స్ట్. సో 144కి ఇక్కడ పెట్టేసుకోవచ్చు 2 2 టైమ్స్లో. సో ఇంకొకటి ఇక్కడ ఈ పాయింట్ని కూడా కనెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ 72 టైమ్స్ తీసుకుంటూ 72 యాంగిల్ తీసుకుంటూ 5 లైన్ కూడా కంప్లీట్ చేసేసాను. 6 లైన్ నేను చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు నేను మీకు ఈజీగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి 180 డిగ్రీస్ వరకు లెంత్ ఉంది కాబట్టి 6 పార్ట్స్ అంటే పైన 3 వస్తాయి, కింద 3 వస్తాయి. సో that పైన 3 టైమ్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. 60, 120, 180, 3. ఇక్కడ 0 పాయింట్లో కూడా మనం ఇంకొకటి పెట్టేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ సేమ్ లైన్లో పెట్టుకుంటే కనుక మీరు ఇలా పెట్టుకున్నప్పుడు ఇటువైపు పాయింట్ ఇటువైపు పాయింట్ చూడండి ఎగ్జాక్ట్గా వచ్చాయి. సో అగైన్ 60, 120 చాలు. ఈ ఏవైతే డాట్స్ పెట్టుకున్నామో అవి జాయిన్ చేసుకోండి. జాయిన్ చేసుకున్నప్పుడు ఈ పక్క దానికోసం పెట్టుకున్న డాట్స్ని మిక్సప్ చేయొద్దు, అది చూసుకోండి. లేదు అంటే డిస్టర్బ్ అయిపోతారు. సో నేనైతే జాయిన్ చేసేసుకుంటున్నాను. మనకి ఇక్కడ 6 డివైడెడ్ పార్ట్స్ వస్తాయి. 2 2గా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను 2 2గా పెట్టుకుంటున్నాను. చూడండి, మనం ఏదైతే మిడిల్ పాయింట్ పెట్టామో 0, ఆ 0 అన్నిటికీ కూడా కలిపి జాయిన్ అవ్వాలండి, లేదంటే మిడిల్లో వచ్చినట్టు కాదు. అండ్ చూసారా, 6 పార్ట్స్ అయితే వచ్చేసింది. 1 2 3 4 5 6. సో ఇక్కడ 6 అయిపోయింది, ఇక్కడ 8 పార్ట్స్. ఇప్పుడు 8 అనుకోండి, 45 వస్తుంది I think. 45 45 into 8 360. So ఇక్కడ మనం జస్ట్ మల్టిప్లికేషన్స్ వచ్చితే లేదంటే డివిజన్ వచ్చినా ఈజీ అయిపోతుంది. సో నువ్వు మాకు మ్యాథ్ ఏం నేర్పించక్కర్లేదమ్మా, మాకు తెలుసు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఇలా చెప్తే. సో వాళ్ళతో చెప్పేవాళ్ళు ఏదైనా చెప్తారు, వాళ్ళని మనం పట్టించుకోకూడదు. సో నేను ఇక్కడైతే 45కి పెట్టుకుంటున్నాను. 45 ప్లస్ 90 వస్తుంది, సారీ 45. సో ఇక్కడ మనం అగైన్ 90కి పెట్టుకోవాలి. 90 తర్వాత 35 అండి next, and 180. So again same repeat చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 0లో పెట్టుకొని చేసుకోవటమే.
ఇక్కడ నేను పైన ఎలా అయితే పాయింట్స్ పెట్టుకున్నామో కింద కూడా సేమ్ పాయింట్స్ ఒకేలా పెట్టుకుంటున్నాను. సో ఈ రకంగా కనుక చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అనేది వస్తుంది. లేదు అనుకుంటే ఇంకొక వే కూడా ఉంటుంది, సింపుల్ నేను బిఫోర్ యూస్ చేసేది. సో దాంతో కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది ప్రతిసారి చేసుకోవటం. ఈ పేపరే బెటర్ అని నేను చెప్తానమాట. సో అయితే ఇప్పుడు కంప్లీట్గా ఏదైతే డాట్స్ ఉన్నాయో జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైతే వీడియో తీసి పెడతాను. బాయ్.